సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
ఆది సినిమా అంత పెద్ద సక్సెస్ అవ్వడం వల్లే కదా మీకు చెన్నకేశవరెడ్డి చేజారింది.
అంటే వాళ్ళు ఇక అలా నమ్ముకున్నారు ఫ్యాక్షనిజం అని.
హ్మ్.
బాలకృష్ణ గారు ఏంటంటే ఆయన స్వతహాగా మెసేజ్లు సినిమాలు చేయడానికి ఇష్టపడ్డాడు.
హ్మ్.
ఆయన ఏంటంటే ఏ జనానికి మనం మెసేజ్ చెప్పేది ఏంటి అంటాడు.
హ్మ్.
నేనేంటంటే మెసేజ్ స్క్రిప్ట్లు చెప్పేవాడిని.
హ్మ్.
సో మళ్ళీ అప్పటికే బాలకృష్ణ గారు నరసింహనాయుడు ఫ్యాక్షనిజం, మళ్ళీ సింహసింహం ఫ్యాక్షనిజం, మళ్ళీ చెన్నకేశవరెడ్డి ఫ్యాక్షనిజం.
హ్మ్. హ్మ్.
ఇలా వద్దండి, మనం వేరే, మీరు ఇంతవరకు మిలిటరీ చేయలేదు, అలాంటివి చేద్దాం, మిమ్మల్ని కొంచెం నేను వేరేగా ఒక డైరెక్టర్కి ఒక్కొక్కటి ఉంటుంది, అలాగే అమ్మా చేద్దాం అని చెప్పి ఆయన డైరెక్టర్కి ఇంపార్టెన్స్ ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
కథ విని ఫైనల్ చేసే వరకు బాగా నానుస్తాడు. విని ఓకే చేశాక ఇక మళ్ళీ ఆయన డైరెక్టర్ మీద నమ్మి వదిలేస్తాడు బాలయ్య గారు. అట్లాగా కథ సరే నీ అభిప్రాయం ఓకే అని అప్పుడు నాకు కె విశ్వనాథ్ గారు చేత చెప్పించారు కథ.
హ్మ్.
నాకు నచ్చలే. అంటే రామారావు గారు మాధవం లాంటి కథ చెప్పించారు.
హ్మ్.
అంటే విలన్ చంపినా కానీ వాళ్ళు చేంజ్ చేస్తాడు హీరో, బాలయ్యని అలా చేస్తే ఒప్పుకోరు అని చెప్పేసి వద్దు బాబు అన్న.
అవును. హ్మ్.
అట్లాగా పి వాసు గారి చేత చెప్పించారు,
హ్మ్.
జనార్దన్ మహర్షి చేత చెప్పించారు, ఇట్లా చెప్పించారు. ఏ ఓకే చేయలే. ఫైనల్గా ఒక స్క్రిప్టు ఇంగ్లీష్ మాస్టర్ అని ఆయన దగ్గర విని ఆ కథను ఓకే చేసి ఆ కథని ఓపెనింగ్ చేసామన్నమాట బాలయ్యతో.
హ్మ్. అవును. అప్పట్లో ఒక సినిమా ఓపెనింగ్ అయింది.
ఓపెనింగ్ చేసాం, ఓపెనింగ్ జరిగింది.
అవును.
ఆ ఓపెనింగ్ జరిగిన రోజే నాకు ఈ సినిమా జరగదు, ఇది ఆగిపోద్ది అనిపించింది.
ఎలా?
ఓ కొబ్బరికాయ కొట్టిన వెంటనే కొబ్బరికాయ చంద్రబాబు నాయుడు గారు, దేవేంద్ర గౌడు, నాగేశ్వరరావు గారు రామకృష్ణ స్టూడియోలో ఓపెనింగ్ జరిగింది.
ఎలా?
కొబ్బరికాయ కొట్టాను, కొట్టంగానే కుళ్ళిపోయింది కొబ్బరికాయ వాసన.
హ్మ్.
అబ్బా ఏంటి అపశకునం అనుకున్నా. సరే ఓకే, ఎనీహో గాడ్ డెసిషన్, అది మన నిర్ణయం కాదు, భగవంతుడి నిర్ణయం, తీసేయని చెప్పేసి. అది జరిగిన తర్వాత ఇక ఇది జరిగిపోయింది.
హ్మ్.
ఓకే లీవ్ it అని చెప్పేసి నేను పట్టించుకోలేదు.
ఇంకా ఆది అంత పెద్ద హిట్ అయ్యలేక వినాయకే ఛాన్స్ ఇస్తున్నానని చెప్పి చెప్పారంట కదా! మీరే పక్కకొచ్చి వినాయక్ చేసుకో అని చెప్పేసారు.
నేను చెప్పాను వినయ్ వినయ్ నాకు ఫోన్ చేశాడు.
హ్మ్.
వినయ్ చేసి భయ్యా భయ్యా అనుకుంటాం ఇద్దరం, భయ్యా ఎట్లా ఫోన్ చేశారు భయ్యా, ఇది భయ్యా అన్నాడు.
హ్మ్. హ్మ్.
వినయ్ నువ్వు కాబట్టి ఇంకోళ్ళు చేస్తారు, అది నువ్వే ఎందుకు చేయకూడదు, నువ్వే చేయి, గొప్ప సక్సెస్ ఇచ్చావు, హ్యాపీగా నువ్వే చేయి వినయ్, నేను అట్లా ఫీలింగ్ ఏం నాకు లేవు, నేను అలాంటి వాడిని కాదు, ప్రతి వాళ్ళు ఎదగాలి, ప్రతి వాళ్ళు బాగుండాలనుకుంటాను, సో నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా వినయ్, నువ్వు చేయి వినయ్ అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
Thank you భయ్యా, వచ్చాక కలుస్తాను. అప్పుడే మ్యారేజ్ చేసుకున్నాడు వినయ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యారేజ్ చేసుకుని రాగానే కలిసి సారీ భయ్యా ఇలా జరిగినందుకని, పర్లేదు వినయ్ ఏముంది అని చెప్పి ఇప్పుడు కూడా మాట్లాడుకుంటుంటాం.
సార్.
సార్, మీ థర్డ్ మూవీ శివరామరాజు. అంటే మనం ఆ సినిమా గురించి అన్నీ మాట్లాడుకుందాము, కానీ దాంట్లో ఒక సీన్ ఉంటుంది. ఆ రచ్చబండ మీద హరికృష్ణ గారు వెళ్ళి అలా కూర్చొని ఫస్ట్ ఆయన క్యారెక్టర్ ఓపెన్ అవ్వగానే ఒక తీర్పు చెప్పే సీన్.
అవును
అయితే నాకు బాగా షాక్ అనిపించిన విషయం ఏంటంటే, రెండు పెద్ద పెద్ద ఏనుగులు జస్ట్ ఒక రెండు మూడు అడుగుల దూరంలో ఉంటాయి.
అవును అవును అవును
ఇటు ఒక ఏనుగు, అటు ఒక ఏనుగు, రెండు ఏనుగులు పక్క పక్కన ఉంటాయి. ఆయన అలాగే కూర్చొని సీన్ కూడా చాలాసేపు ఉంటుంది. అదేం సీజీ కాదు, రియల్ రియల్గా ఏనుగులే.
చీజీ కాదు, ఒరిజినల్.
ఎలా తీశారు ఆయన? ఆయన భయపడలేదా?
భయం లేదండి, ఎందుకంటే కొన్ని ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ఉన్నాయి.
ఉమ్,
అవేంటంటే మనం ఇక్కడ తీసుకురావటానికి బోర్డర్ పర్మిషన్ ఇవన్నీ ఇబ్బంది.
ఉమ్,
అందుకని ఈ షూట్ అంతా పొల్లాచి ప్లాన్ చేసాం.
ఉమ్,
పొల్లాచి కేరళ బోర్డర్ అనమాట. అక్కడికంటే ఏనుగులు తీసుకొచ్చేస్తారు. అట్లా నాలుగు ఏనుగులు తెప్పించాం.
ఉమ్,
నాలుగు ఏనుగులు తెప్పించి కొంచెం ట్రైన్డ్ ఏనుగులు నుంచోబెట్టే అట్లా అనమాట.
ఉమ్.
ఆ విజువల్ చూస్తుంటేనే ఆ గ్రాండ్ అలా ఉంటుంది.
అవును అవును.
కూర్చుండి ఇటొక ఏనుగు ఇటొక ఏనుగు అసలు అట్లాగా ఆ పీరియడ్ని కొంచెం తీసుకురావాలని చెప్పేసి అట్లా ఏనుగులతోటి కొంచెం అట్మాస్ఫియర్ అంతా కొత్తగా చేసాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తీర్పు చెప్పే అన్ని బాగుండాలి, ఆ గెటప్ అంతా.
ఉమ్,
అందుకని ఆయన అసలు మురిచిపోయాడు హరికృష్ణ గారు ఆ గెటప్కి, ఆ షార్ట్స్కి, అసలు ఎవ్రీ సీన్కి అసలు ఆయనలో సంతోషం అనమాట, ఎనర్జీ.
ఉమ్, ఉమ్,
అసలు వెళ్ళేవాడు కాదు, ఎవరి జాతనైనా కూర్చొని ఉండేవాడు హరికృష్ణ గారు.
ఉమ్. <laughs>
అసలు బాగా ఎంజాయ్ చేసి చేశాడు సీన్స్.
ఉమ్,
బా ఏం సీన్స్ సముద్ర అని చెప్పేసి అసలు అంత ఇన్వాల్వ్ అయిపోయేవాడు.
ఉమ్. ఆ సినిమా షూటింగ్ టైంలో హరికృష్ణ గారితో మర్చిపోలేని ఒక ఇన్సిడెంట్ ఏదైనా ఉంటే చెప్తారా?
హరికృష్ణ గారితో మర్చిపోలేని ఇన్సిడెంట్ ఏంటంటే, ఫస్ట్ రోజే ఆయన వచ్చేసి అమ్మవారి అమ్మవారి విగ్రహం పెట్టి అమ్మవారి విగ్రహం సీనే తీస్తున్నా తీసింది.
ఉమ్,
బాబు రెడీ అయ్యి రండి అంటే ఆయన గెటప్ అంతా ఎర్ర వస్త్రాలు వేసేసుకొని ఆ అమ్మవారి బొట్టు విగ్గు ఇవన్నీ పెట్టుకొని అమ్మవారికి పూజ చేసే సీన్ అనమాట. దిన్నకు దిన్నకు అనే సాంగ్ బిఫోర్ ఆయన వచ్చారు.
అవును.
సముద్రం ఒకసారి అమ్మ గెటప్ అంతా చూసుకో, ఇంకేమైనా కరెక్షన్స్ ఉన్నాయా అని చెప్పి చూశాను. ఓకే బాబు కరెక్షన్ అంతా ఏం లేదు, బ్రహ్మాండంగా ఉంది, ఓకే ప్రొసీడ్ అవుదాం అని చెప్పేసి నేను షార్ట్ పెట్టా. షార్ట్ పెట్టి కెమెరా ముందుకు వెళ్ళంగానే ఒక పెద్ద అరుపు,
ఉమ్,
ఏ అని చెప్పేసి. ఇదేంద్రాబా ఇంత పెద్ద అరుపు ఎవరు అరిచారు ఈ జనాలు, ఐదు వందల మంది జూనియర్స్ అనేసరికి చూసేసరికి ఒక ఆవిడికి అమ్మవారు వచ్చేసింది.
ఉమ్, ఓకే.
అమ్మవారు వచ్చేసి, వాళ్ళు తమిళవాళ్ళు, తెలుగు రాదు, ఆవిడ తెలుగులో మాట్లాడుతుంది.
ఉమ్, ఉమ్,
ఏరా నా వస్త్రాలు ధరించి నాకు పూజ చేయకుండా నువ్వెలా చేస్తావు, వెలిగించు ఆరతే అని చెప్పేసి ఇట్లా చెయ్యి చేసేసరికి ఇంత కర్పూరం అండి చేతి మీద, చేతులు వెలిగించారు.
ఉమ్.
చేతులు వెలిగించేసరికి చేతులు పెట్టి వెలిగించేయండి వెలిగించారు.
అవునుకా? ఉమ్,
వెలిగించేసరికి ఇది ఉంది కదా అలా అనేసరికి ఆ బగబ ఇంత లావు నిప్పు నోట్లో వేసేసుకుని నవిలేసిందండి.
బా!
నవిలేసింది. షాక్ మేము. జనరల్గానే కాలిపోద్ది కదా సార్, అటువంటిది వేసేసి ఇట్లా అనేసరికి నోట్లో పడి నవిలేసింది.
అంతే కదా!
ఈలోపు హరికృష్ణ గారి నిమ్మకాయ అండి అమ్మవారు వచ్చింది, ఆయనకి తెలుసు.
హ్మ్.
ఆరు పినగానే సముద్ర అమ్మవారు వచ్చింది అన్నాడు.
హ్మ్.
అనేసాడు ఆయన, వెంటనే అనేసాడు.
వెంటనే.
ఇక అప్పుడు ఆయన ఈ ప్రాసెస్ అంతా హరికృష్ణ గారు చేశారు.
హ్మ్.
చేశాక ముందు అమ్మవారు పూజ చేద్దాం సముద్ర, తప్పు చేసాం పద అని చెప్పి అప్పుడు వెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఇక అప్పుడు ఆయన చేత అమ్మవారికి కుంకుమ అభిషేకం, పసుపు కుంకుమ, కొబ్బరి నీళ్ళు వీటన్నిటితో అమ్మవారికి అభిషేకం చేసి పూజ చేసి అప్పుడు స్టార్ట్ చేసాం అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది అసలు మరపురాని ఇన్సిడెంట్ అది ఒకటి శివరామరాజులో.
హ్మ్. హ్మ్.
అసలు మాకు ఆ జరిగిన రోజులు ఆ అమ్మవారు కూడా ఎంత కళ అంటే మేము ప్రతిరోజు పూ నిత్యం పూజ చేసేవాళ్ళం అనమాట. అక్కడ వాళ్ళు అయితే ఈ విగ్రహాన్ని ఏడే ఉంచండి ఎట్లాగే గుడి చేసేస్తామని చెప్పేసి అడిగారు.
హ్మ్.
కానీ అట్లా ఉంచకూడదని చెప్పి మేము ఉంచాలన్నమాట.
ఓకే.
అసలు ఆ విగ్రహం చూడండి ఎంత కళ ఉంటుందో, జీవం అసలు అంత ఇదనమాట మాకు.
అవునవునవును. అండ్ ఆ 'శివరామరాజు' సినిమా షూటింగ్ టైమ్‌లో ఆహ్, మీ అంటే హరికృష్ణ గారితో షూట్ చేశారు కాబట్టి, ఆయన పిల్లలు ఎవరన్నా వచ్చేవారా?
ఆ టైంలో షూట్లోకి వీళ్ళెవరు రాల.
హ్మ్.
హరికృష్ణ గారిని ఇంటికాడ కలవటానికి వెళ్ళినప్పుడు కళ్యాణ్ రామ్ వచ్చేవాడు.
హ్మ్.
కళ్యాణ్ రాము వచ్చాడు, ఫారిన్ నుంచి వచ్చాడు సముద్ర మన కళ్యాణ్, నెక్స్ట్ మీ అందరు బ్లెస్సింగ్స్ ఉండాలి అని చెప్పేసి నాన్న ఆశీర్వాదం తీసుకో అనగానే పాపం కళ్యాణ్ చాలా మంచివాడు.
హ్మ్. హ్మ్.
అట్లా ఆశీర్వాదం తీసుకొని అప్పుడప్పుడు చెప్తా ఉండు సముద్ర చేయాలి మనోడితో కూడా అని చెప్పేవాడు.
హ్మ్.
అంతవరకే.
హ్మ్.
ఇంకా మళ్ళీ షూట్లోకి స్పాట్కి వచ్చేవాళ్ళు కాదు. ఎప్పుడన్నా అట్లొచ్చి కనపడి వెళ్ళేవాళ్ళు.
ఓకే.